ఎలా ఉందండి? ఫస్ట్ పార్ట్ అంత ఉందా అండి? అమ్మా ఎలా ఉందమ్మా mathu vadalara 2 మూవీ ఎలా ఉంది? ఎలా ఉందండి? యావరేజ్. సింహ యాక్టింగ్ ఎలా ఉంది?
బాగున్నది, బాగున్నది, బాగున్నది.
సత్య కామెడీ ఎలా అనిపించింది? ఫస్ట్ పార్ట్ అంత ఉందా అండి? ఎలా ఉందండి మూవీ? ఎలా ఉందండి mathu vadalara 2 ఎలా ఉందన్నా? బ్రో ఎలా ఉంది మూవీ?
బాగుంది బ్రో.
సింహ యాక్టింగ్ ఎలా ఉంది? సార్ ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉంది సార్? అన్న ఎలా ఉందన్న mathu vadalara 2?
అవును, అంత బాగుంది.
సింహ యాక్టింగ్ ఎలా ఉంది సార్?
కామెడీ కూడా చాలా బాగుంది, బాగా వర్కౌట్, చాలా బాగుంది.
సత్య కామెడీ ఎలా ఉంది?
డాన్స్ అన్ని స్పెషల్ ఎలిమెంట్స్ ఉన్నాయి. So it's really good watch.
first part అంతా ఉందా సార్?
ఆల్మోస్ట్ ఈక్వల్ ఉంది. సో చూడాలి, ఇట్లా హిట్
సో ఒక రాజమౌళి ఫ్యామిలీ నుంచి ఇంకొక హీరో వచ్చినట్టేనా?
వచ్చినట్టే అంటే ఎక్కువ హైప్ లేదు.
సింహ యాక్టింగ్ super.
So it's really good actually, working out well. So చూడాలి మరి reviews.
ఏ జోనర్ Movie sir ఇది? Comedy, entertainment?
Pure comedy and entertainment.
బేసిక్గా ప్లాట్ ఏంటి సార్? స్టోరీ అంటే ప్లాట్ రారు మానేసి.
అది రివీల్ చేస్తే జనాలు రావడం మానేస్తారు. సో వీకెండ్లో తెలుస్తుంది.
సాంగ్స్ బాగానే ఉన్నాయి. First half full entertainment. సత్యాది single screen show.
Simha acting ఎలా ఉంది?
Simha acting కూడా బాగుంది బ్రో. సత్య అండ్ సింహ కాంబినేషన్ బాగుంది. ఇంకో mathu vadalara 3 కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Good movie.
Rajamouli family నుంచి ఒక మంచి హీరో వచ్చినట్టేనా మళ్ళా?
Yeah bro, Rajamouli family నుంచి సింహ ఒక్కడేగా హీరో. mathu vadalara 1 బాగుంది, 1 కన్నా 2 ఇంకా బాగుంది. I suggest for everyone. అందరూ
బేసిక్గా ప్లాట్ ఏంటి సార్? స్టోరీ బేసిక్గా ఏ జోనర్ మూవీ ఇది? కామెడీయా, ఎంటర్టైన్మెంటా, ఫన్నా, థ్రిల్లరా?
సినిమా అంత సినిమా నాలెడ్జ్ ఉంటే డైరెక్టర్ అవుతాం కానీ ఇక్కడ comedy and thriller bro.
ఏదో ఒకటి just A
Suspense బాగుండిద్ది, సెకండ్ హాఫ్ ట్విస్టులు బాగుంటాయి. You can enjoy 100%. ఏంటంటే స్టోరీ అంతా చెప్తే సినిమాకి ఎందుకు వెళ్తారు?
ఏంటి స్టోరీ? దొంగతనాల గురించా ఏంటి? చిన్న ప్లాట్ అంతే.
ఆ ప్లాట్ అనే ఏం లేదు, just entertainment, clean cut family entertainment కావాలంటే you can I can.
Full ఎంటర్టైన్మెంట్ ఉంది, మస్తు కామెడీ అయితే
మామూలుగా లేదు, ఎంటర్టైన్మెంట్ ఫుల్ ఉంది, అసలు వేరే.
ఎలా ఉంది? ఎలా ఉందండి?
ఫుల్ ఎంజాయ్ చేసిన, ఫుల్ కామెడీ భయ, ఫుల్ ఫుల్ కామెడీ, ఫుల్ కామెడీ అయితే చాలా బాగుందన్న, సూపర్ ఎంజాయ్ చేసినాం, ఫుల్ అంటే ఫుల్
సత్య కామెడీ ఎలా ఉంది?
బ్లాక్ బస్టర్
క్రేజీ, అసలు క్రేజీ ఉంది మూవీ. మొత్తం ఫన్నే ఫన్, బీజిఎం కూడా అవసరం లేదు, ఆడియన్స్ వచ్చేస్తారు మొత్తం.
క్రైమ్ కామెడీ ఇచ్చే పడేసారు.
సత్య కామెడీ ఎలా ఉంది?
మస్తుంది మ్యాడ్ అసలు, ఇచ్చి పాడు అసలు
ఇచ్చి పాడసలు ప్రతి సీన్
సింహ యాక్టింగ్ ఎలా ఉంది?
సినిమా యాక్టింగ్ మ్యాడ్, ముగ్గురికి ముగ్గురు ఆ ట్విస్ట్ కూడా క్రేజీ ఉంది.
క్రేజీ. ముగ్గురికి ముగ్గురు ఇచ్చి పడేసారు.
ఫస్ట్ పార్ట్ కన్నా బాగుందా?
పార్ట్ 1 కన్నా ఇదే బెటర్, పార్ట్ 2 బెస్ట్ అన్నిటికన్నా. పార్ట్ 1 అసలు పనికే రాదు దీని ముందర.
ఇది ఏ జోనర్ మూవీ సార్? కామెడీయా ఏంటి ఇది?
కామెడీ థ్రిల్లర్ రెండు, మిస్టీరియస్ కూడా ఉంది, క్రేజీ ఉంది మూవీ మాత్రం. Thank you.
ఎలా ఉందండి సినిమా?
చాలా బాగుంది, చాలా బాగుంది.
కామెడీయా?
కామెడీ కిరాకు.
బ్లాక్ బాస్టర్.
బాగుంది సినిమా, బాగుంది, కామెడీ బాగుంది. నేను మెయిన్గా సత్య కోసం వచ్చాను మూవీకి. అది చాలా వర్క్ అవుతుంది ఆబ్వియస్లీ. మొత్తం బాగుంది, చాలా ఒక అవుట్ ఆఫ్ వరల్డ్లో వెళ్ళిపోతారు, బాగుంటుంది. మత్తు వదలరా అదే అన్నట్టు.
కామెడీ జోనర్, డ్రగ్స్ యూస్ చేయకూడదు. సో అన్ని సంథింగ్
సాంగ్స్ ఏమన్నా ఉన్నాయా?
అర్థం కాదు.
సాంగ్స్ ఏమన్నా ఉన్నాయా మూవీలో?
సాంగ్స్ ఉన్నాయి ఉన్నాయి. మ్యూజిక్ బాగుంది, బ్యాక్గ్రౌండ్ బాగుంది, అన్నీ వర్కౌట్ అయినాయి, ఎవ్రీథింగ్ వర్క్. హీరోయిన్ కూడా బాగుంది, hero comedy, hero heroine heroine Satya comedy అన్నీ వర్కౌట్ అయినాయి.
సినిమా యాక్టింగ్ ఎలా ఉంది?
సినిమా యాక్టింగ్ సత్య అయితే మొత్తం మీరే తీస్తారు.
mathu vadalara 2 ఎలా ఉంది? బాలేదా?
బాలే.
ఎలా ఉంది బ్రో? ఒక్కడే బాట. ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉందండి?
బాగుంది. ఇంకా కామెడీ అంటే ట్విస్ట్లు బాగున్నాయి, జెన్యున్ ఉంది, బాగుంది.
బ్రో ఎలా ఉంది బ్రో? సినిమా ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ బాగుంటుంది, తర్వాత క్లైమాక్స్ అది కొంచెం క్యారెక్టర్స్ లింక్ చేస్తాడు అంతే, డిఫరెంట్ స్టోరీ అసలు మొత్తం. అట్లా బాగుంది, నిజంగా బాగుంది. చూడొచ్చు, బాగుంది, బోర్ బాగుంటుంది, ఫుల్ ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతారు.
సినిమా యాక్టింగ్ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది. కామెడీ ఇట్లా అంతా బాగుంది.
అంత
లాస్ట్ వరకు అంతా బాగుంది.
ఫస్ట్ పార్ట్ అంత ఉందా mathu vadalara 2?
డబల్ డబల్ ఉన్నది, ఇంకా సూపర్ ఉన్నది.
కామెడీ ఎలా ఉంది?
సూపర్ ఉన్నది అన్న, టైమింగ్ అంతా సూపర్ ఉన్నది.
సినిమా యాక్టింగ్ ఎలా అనిపించింది?
సూపర్ అన్న, అసలు అందరు తప్పకుండా చూడాల్సి వస్తుంది.
ఏ జోనర్
బ్రేక్ అవుతుంది, కామెడీ ఎంటర్టైనర్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి అన్న. హీరోయిన్ బాగా చూపిస్తున్నారు, హైలైట్ ఉంది movie.
Satya's one man show, Satya's one man show movie అంతా సూపర్.
మూవీ ఎలా ఉంది సార్? ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
మస్తుంది, నవ్వి నవ్వి చచ్చిపోతాము. ఒక బీజిఎం ఉంటది, ఆ బీజిఎం చూస్తే పిచ్చోళ్ళు అయిపోతారు. సినిమా అయిపోయినా 100% చూడాల్సిన సినిమా.
ఫస్ట్ పార్ట్
బ్రో. క్యారెక్టర్లు బ్రో ఒక్కొక్కరు తో బ్రో.
ఎలా ఉంది బ్రో?
మస్తు సత్య డాన్స్ కిరాకుంది. సత్య డాన్స్ బ్రో అవసరం బ్రో, అదైతే మస్తు.
మేడం మేడం ఎలా ఉంది mathu vadalara 2? కామెడీ ఎలా ఉందండి? హీరో సింహ ఎలా చేశాడు?
హీరో బాగుంది కానీ అంతా సత్యానే చూస్తారు.
సత్యానే. ఫస్ట్ పార్ట్ కన్నా ఇది బాగుందా? 2 ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది మేడం? ఎలా ఉంది mathu vadalara 2?
Second out Satya comedy అనే సినిమా అంతా బాగుంది. సెకండ్ హాఫ్ కూడా ఇంట్రెస్టింగ్ ఉంది, ట్విస్ట్ బాగుంది, బాగుంది ఓవరాల్ సినిమా బాగుంది.
కామెడీ ఎలా ఉంది?
కామెడీ పీక్స్ అండి. సత్య చాలా బాగా చేశారు, ఆల్ గుడ్ అండి.
అన్న ఎలా ఉంది mathu vadalara 2 మూవీ? ఎలా ఉంది? సింహ యాక్టింగ్ ఎలా ఉంది? ఎలా ఉందండి mathu vadalara 2? ఎలా ఉందండి? ఎలా ఉందండి? హీరో ఎలా చేశాడు? సింహ యాక్టింగ్ ఎలా ఉందండి?
బాగుంది, సత్య కామెడీ బాగుంది.
ఎలా ఉంది సార్ mathu vadalara 2 మూవీ? ఎలా ఉందండి? ఎలా ఉందన్నా?
సత్య కామెడీ చాలా బాగుంది.